ఒక్క తోట నాటి ఎంతకాలం అయిందండి?
ఒక్క తోట నాటి 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాలు అయింది. ఇది 2 పూర్తయి 3లోకి వచ్చారు ఇప్పుడు.
మూడులోకి వచ్చాం.
అయితే ఈ కొబ్బరి తోటకి మీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటున్నారు? దీనికి ఎటువంటి ఎరువులు ఏమందిస్తున్నారు చెప్పండి ఒకసారి.
ఎరువులు అంటే మేమంతా డ్రిప్ ద్వారానే ఇస్తామండి. సో నీ సంవత్సరానికి ఒకసారి పశువుల ఎరువు తోలుతాం, ఒకసారి వర్మీ కంపోస్ట్ వాడతాం. ఈ వర్మీ కంపోస్ట్లో ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఈ ఆర్గానిక్ మ్యాటర్ అంతా మిక్స్ చేసి వేస్తాం.
ఓహో.
దాంతోపాటు వేప పిండి, ఆముదం పిండి ఇట్లాంటివి కూడా కలుపుతాం. అలాగే బొగ్గు పొడిని కూడా కలుపుతాము. బొగ్గు పొడి ఎందుకంటే కార్బన్ ఆవశ్యకత ఉందండి భూమిలో, దాని గురించి బొగ్గు పొడిని కూడా కలుపుతాం.
ఓకే.
ఇంకా రకరకాలు ఈ ఒక్కొక్కసారి మనకి తేలిక రకంగా దొరికే పిండ్లన్నీ కూడా కలుపుతామండి. అది కాకుండా జీవామృతం ఇస్తాం ప్రతి నెల. జీవామృతం కూడా నెలకు ఒకసారి వెళ్తూ ఉంటుంది. ప్రతి నెల ఈ రసాయనిక ఎరువులు కూడా ఇస్తూ ఉంటాం.
ఓహో.
అలాగే తెల్లదోమకు కూడా స్ప్రేయింగ్లు చేస్తూ ఉంటాం.
ఓకే అండి.
దానివల్ల కూడా నివారణ అవుతుందండి.
మరి అయితే మీరు ఇన్ని రకాల మందులు ఇస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రసాయనిక ఎరువులండి. మీరు ఇచ్చేది మామూలు ప్రకృతి పరమైనటువంటి ఆర్గానిక్ ఎరువులు అంటారా?
ఇక్కడ 3 రకాలు మిక్సింగ్ అండి. రసాయనిక వ్యవసాయం ఉందండి, ప్రకృతి వ్యవసాయం ఉంది, ఆర్గానిక్ వ్యవసాయం ఉందండి.
ఓకే.
3 మిక్సింగ్లోనే వెళ్తున్నామండి.
మూడు మిక్సింగ్లు వెళ్తే మీరు అంటే శాతం సమాన స్థాయిలో పెడతారా, ఏదన్నా శాతాల పర్సంటేజ్ తేడా ఉన్నా కాలాన్ని బట్టి?
అవునండి, అంటే కాలాన్ని బట్టి.